ఇదిగో Lilly, నువ్వంటే నాకు చాలా ఇష్టం తెలుసా. వచ్చే Lilly, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాము, చాలా హ్యాపీగా ఉందాం Lilly.
గుడి గుడి గు, నువ్వన్నా కానీ నాకు చాలా ఇష్టం Shin Chan, కానీ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు Shin Chan.
నీకోసం నేను నాగా బ్రౌన్ కూడా వదిలేసి వస్తాను తెలుసా.
ఏంటి ఈరోజు ఇక్కడ ఏదో కొత్త ప్రేమ జంటున్నట్టుంది.
Lilly అలా అనకు Lilly, నా హార్ట్ బ్రేక్ అయిపోద్ది Lilly, నన్ను వదిలి వెళ్ళకు Lilly.
ఇప్పుడు చెప్తాను వీళ్ళ సంగతి. ఇదిగో ప్రేమ పక్షులు, ఇక్కడి నుంచి గాన కదిలారంటే కాల్ చేస్తాను. వెంటనే నాకు కోటి రూపాయలు కావాలి బుడ్డోడా, పోయి తెచ్చాయి, లేకపోతే నీ Lilly అయిపోతుంది నా చేతిలో.
దొంగన్న దొంగన్న ఏం చేయొద్దు, మా Lilly అంటే నాకు చాలా ఇష్టం, నేను వెళ్ళి తెచ్చేస్తాను. Naga bro, Naga bro, Naga bro, అక్కడ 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 మా Lillyని ఎవరో గన్ను ఏం చేస్తున్నారు, కోటి రూపాయలు కావాలంటే నాగా బ్రో.
కోటి రూపాయల ఇప్పటికిప్పుడంటే మనం ఎలా చేయాలి Shin Chan? సరే పద, నా కాడ ఒక ప్లాన్ ఉంది. Three two one.
అది లెక్క నాగా బ్రోనా మజాకా.
Thank you Shin Chan, నన్ను కాపాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, Lilly అయితే మనకి పడిపోయింది దెబ్బకి. మీరైతే వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.